Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు సి విటమిన్ పుష్కలంగా ఉండే బత్తాయి జ్యూస్ చేసి చూపించబోతున్నాను. ఇలా కనుక ఇంట్లో బత్తాయి జ్యూస్ చేసుకుని తాగితే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా బత్తాయి జ్యూస్ తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా 4 మీడియం సైజులో ఉండే బత్తాకాయలు తీసుకుని వాటిని కడిగిన తర్వాత హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకుని బత్తాయి చెక్కల నుండి రసం తీసుకోవాలి. గింజలు లేకుండా బత్తాయి రసాన్ని బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. అలాగే నిమ్మకాయ తీసుకుని హాఫ్గా కట్ చేసుకుని గింజలు లేకుండా రసం తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న బత్తాయి జ్యూస్లో నిమ్మరసం పోసుకోవాలి. ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఈ బత్తాయి జ్యూస్లో చిటికెడు సాల్ట్ వేసుకుని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. బత్తాయి రసం తీపిని బట్టి పంచదార యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ దాకా కూలింగ్ వాటర్ పోసుకుని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. పంచదార అంతా కూడా బత్తాయి రసంలో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, సి విటమిన్ పుష్కలంగా ఉండే బత్తాయి జ్యూస్ను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకుని బత్తాయి జ్యూస్ తాగినట్టయితే నీరసం వెంటనే తగ్గుతుంది. మీరు కూడా తప్పకుండా ఈ బత్తాయి జ్యూస్ని ఇలా ఇంట్లో ట్రై చేసి ఒకసారి తాగి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.